హలో అండి, welcome to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాపై కీలక ప్రకటన చేసిందండి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ నేను వీడియో రూపంలో అందిస్తుంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా ముందుగా చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడు అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి రుణమాఫీ అమలు ప్రక్రియ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలి విడతలో లక్ష వరకు రుణాలు ఉన్నటువంటి రైతుల అకౌంట్లలో నగదును జమ చేసింది. ఇచ్చినటువంటి హామీ మేరకు ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల మేరకు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రకటించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రుణమాఫీ తర్వాత ఇప్పుడు అందరి దృష్టి రైతు భరోసా పైనే పడింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతు బంధు పథకం కింద ఇచ్చేటటువంటి పదివేల రూపాయల పెట్టుబడి సాయాన్ని పదిహేను వేలకు పెంచి రైతు భరోసాని రైతు భరోసా పేరుతో ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వగా ఇంతవరకు అమలు కాలేదు. ఈ పథకాన్ని అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. మార్గదర్శకాలు ఎలా ఉండాలనేది ఈ బడ్జెట్ సమావేశాల్లోనే రెండు సభల్లో చర్చించనున్నట్లు తెలిపారు. అందరి సభ్యుల అభిప్రాయం తెలుసుకుని ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. రైతు భరోసాపై లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Thank you.